ఇట్లా తీయు, అందరినీ తీయు, మళ్ళీ
అందరిని వీడియో తీసి ఒకసారి తీసేసుకో.
हाँ, ठहरो ना, पूरे नहीं आ रहे इसमें।
आ जाओ, खबरों में देने का, सेंटर में। उधर जाओ, उधर जाओ, सेंटर में।
ఈరోజు తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి సబ్ కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కులన్నింటినీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులని కాలరాచే విధంగా నాలుగు కోడ్లు తీసుకొచ్చి, నాలుగు కోడ్ల కింద ఈరోజు వారు సాధించుకున్నటువంటి సంక్షేమ పథకాలని, సంక్షేమ పథకాల అమలు ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంటే అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు దాన్ని ఓపెన్ వేలం పాటల ద్వారా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అట్లా ప్రైవేట్ కంపెనీలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పితే ఈ భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ప్రైవేట్ కంపెనీలకు మాత్రమే లాభాలు జరుగుతాయి. ఇది సరైంది కాదని అయ్యా మోడీ గారు వెంటనే వీటిని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులతో ఆందోళనకు పూనుకుంటామని మేము మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కార్మికులకు ఇస్తున్న సంక్షేమ పథకాలని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వరాదు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాల అమలును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ కార్యక్రమాలను అమలును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు, ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే. IFTU జిందాబాద్! IFTU జిందాబాద్! IFTU జిందాబాద్! ఇప్టో, ఇప్టో జిందాబాద్! ఇప్టో, ఇప్టో జిందాబాద్! భవన నిర్మాణ కార్మికుల సమస్యలన్నింటిని వెంటనే పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే.